Hi friends, welcome to my channel Get Ready. Super star Mahesh Babu చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిందండి. అసలు మహేష్ బాబు ఏమని ట్వీట్ చేశాడు, అసలు మ్యాటర్ ఏంటి అనేది ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు సోషల్ మీడియాలో మహేష్ బాబు గురించి ఒక న్యూస్ భలే కామెడీగా సర్క్యులేట్ అవుతుందండి. ఆ న్యూస్ చూస్తే ఎవరికైనా నవ్వొస్తుంది. అదేమిటంటే మహేష్ ఒక చిత్రాన్ని ప్రచారం చేయడానికి భారీ మొత్తంలో ఫీజు వసూలు చేశాడనే న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. క్రికెట్ దేవుడు sachin tendulkar బయోపిక్ని sachin a billion dreams పేరుతో తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. sachin బయోపిక్లో sachin హీరో. అయితే ఈ చిత్రం విడుదలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో మహేష్ బాబు ఒక ట్వీట్ చేశాడండి. ఇప్పుడు ఆ ట్వీట్ హాట్ టాపిక్గా మారింది. రకరకాల పేర్లతో వెలుగొందుతున్న మాస్టర్ బ్లాస్టర్ sachin tendulkar నటించిన sachin a billion dreams cinema కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నానని, ఆల్ the best sachin అంటూ మహేష్ బాబు ట్వీట్ చేశాడు. అయితే మహేష్కు sachin మీద ఉండే అభిమానంతో అలాంటి ట్వీట్ చేశాడు. ఇక మహేష్ చేసిన ట్వీట్కి sachin కూడా రీట్వీట్ చేయడంతో ఇప్పుడు ఆ ట్వీట్స్ మీద సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారం మొదలైంది. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం మాత్రం చాలా కామెడీగా, ఫన్నీగా ఉంది. అది ఎలా ఉంది అంటే, మహేష్ sachin సినిమాకి చేసిన ట్వీట్కి భారీ మొత్తంలో క్యాష్ అందుకున్నాడని ప్రచారం జరుగుతుంది. మరి మహేష్ అలా sachin సినిమా ప్రమోషన్స్ కోసం డబ్బు తీసుకున్నాడనే దానిలో ఏమాత్రం నిజం లేకపోయినా ఆ న్యూస్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుందండి. ఇకపోతే sachin అంటే మహేష్కు కొడుకు గౌతమ్కి చాలా ఇష్టమని ఒక సందర్భంలో మహేష్ భార్య నమ్రత చెప్పిన విషయం తెలిసిందే. మరి ఇలాంటి sachin సినిమా విడుదలవుతుంది అంటే మహేష్ ట్వీట్ చేయడం పెద్ద విషయమేమి కాదు. అలాగే క్రికెట్లో sachin కి ఎలాంటి పేరుందో అందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తి జీవిత కథ సినిమాగా వస్తుంది అంటే ఆ సినిమాపై విపరీతమైన అంచనాలుంటాయి. ఇక అలాంటి సినిమాకి మహేష్ ప్రత్యేకించి ప్రచారం కల్పించాల్సిన అవసరం ఉండదు. ఆ విషయం గుర్తించని కొందరు ఇలాంటి సిల్లీ కామెంట్స్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.